Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information రెండు కూడా ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి ఇన్ఫర్మేషన్స్. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి నాలుగో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈ రోజు కూడా సేమ్ టు సేమ్ అండి, స్టాక్ అయితే ఏమాత్రం తగ్గలేదండి. సో రోజు కూడా తగ్గకోకుండా వస్తూనే ఉంది ఇక్కడికి వచ్చేసి. అండ్ క్వాలిటీలు అన్ని రకాలుగా వస్తున్నాయి. థర్డ్ క్వాలిటీ వస్తుంది and second quality and first quality, అన్ని టమోటా రకాలు కూడా ఇక్కడికి మంచిగానే అంటే ఎక్కువ మొత్తంలో స్టాక్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి టోటల్ టమాటా స్టాక్ అరవై ఏడు వేల ప్లస్ బాక్సెస్ అండి. ఇప్పటికైతే నాటి ఆక్షన్ ఇంకా రన్నింగ్లో ఉందండి. ఫస్ట్ థర్డ్ క్వాలిటీ ఆక్షన్ అయిపోయిన తర్వాత అండ్ నాటిలో టాప్ క్వాలిటీ ఆక్షన్ అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైతే ఆక్షన్ రన్నింగ్లో ఉంది. ఇంకా అంటే జరిగే కొద్దీ ఇంకొంచెం టాప్ రేట్స్ పెరిగే అవకాశం ఉండొచ్చు. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం నాటి సూపర్ టాప్ వచ్చేసి ఏడు వందల ఇరవై రూపాయలండి. Seven hundred and twenty rupees super top అనేది పడింది. ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉంది కాబట్టి సో టాప్ రేట్స్ చేంజ్ అవ్వచ్చు. ఇక యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక రెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ అండి యావరేజ్. సో రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై అండ్ ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు ఇవి యావరేజ్గా నడుస్తున్నటువంటి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క నాటి యావరేజ్ ప్రైజెస్ అండి. Two hundred to six hundred average prices. ఇక సూపర్ టాప్ వచ్చేసి ఇప్పటికీ ఏడు వందల ఇరవై రూపాయలు, ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉంది. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా మీకు లైవ్ ఆక్షన్ అనేది షేర్ చేస్తానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.